గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు Jai Bharat national party spokesperson Geetha Naidu గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను. మనం బాగున్నావా?
బాగున్నాం మ్యామ్. మేము ఇప్పుడు చూసుకుంటే షర్మిల గారు, సునీత గారు ప్రచారం జరుగుతున్నప్పుడు ఏంటి అంటే మాకు ప్రాణహాని ఉంది, మేము ప్రాణహాని ఉన్నా సరే ప్రచారం చేస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ప్రాణహాని ఉందా? షర్మిల గారి వ్యాఖ్యలు, సునీత గారి వ్యాఖ్యలు మనం ఎలా తీసుకోవచ్చు?
ఫిఫ్టీ పర్సెంట్ ఉందనే చెప్పాలమ్మా. ఎలా అంటే ఆ నాన్నగారిని చంపేసి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి. వాళ్ళ కుటుంబ సభ్యులే చేశారని చాలా షార్ట్ షీట్ చేసి సిబిఐ చాలా అప్పుడు చాలా ఫాస్ట్గా యాక్టివ్గా చేసిన పని పోయింది, కొంచెం సతికిల పడింది. సిబిఐ సరిగ్గా పట్టించుకోవట్లేదని నాకు అనిపిస్తుంది. అందులో వాళ్ళ కూతురు సునీత గారు ఈ మధ్య బాగా వచ్చి ఆ మధ్య కొంచెం మాట్లాడారు కానీ కేసు గురించి అంత గట్టిగా లేదు, మళ్ళీ గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు బాగా ఎలక్షన్స్ టైంలో ఫోకస్ చేస్తున్నారు. మా అన్నయ్యకే అసలు ఓటు వేయకండి, మా అన్నయ్య దొంగ, మా అన్నయ్య అసలు ఏం ప్రజలకు చేయలేదు, డబ్బు దోచుకుంటారు వీళ్ళు, దయచేసి ఓటు వేయకండి అని సొంత చెల్లెలు షర్మిల గారు చెప్తున్నారు. ఆ బాబాయ్ కూతురైన సునీత గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కుపెట్టి బాణాలు వేస్తూనే ఉన్నారు. డైలీ అంతా తిరుగుతూ కూడా ఎంత ఎండైనా కూడా లెక్క చేయకుండా ఎలక్షన్స్లో తిరుగుతున్నారు. ఇంకోటి మనం గమనించాలి, వివే అవి అవినాష్ రెడ్డి గారు ముద్దాయిగా ఉన్నారు అన్నారు ఎవరు మన వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో. అలాంటి ఆయనకు కూడా ఎంపీ టికెట్ ఇవ్వటం మళ్ళీ సేమ్ కడప నుంచి ఇచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి. అక్కడ నుంచి మన షర్మిల గారు, జగన్ గారి సొంత చెల్లెలైన షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఏపీకి, ఆవిడ అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు సేమ్ కడప. అందుకని ఆ షర్మిల గారికి సిస్టర్ కదా, ఈవిడ కూడా సొంత అక్క చెల్లె కదా వరుస, ఆవిడ కూడా ప్రచారం చేస్తున్నారు, ఆవిడ కూడా తిరుగుతున్నారు. కాకపోతే సొంత బాబాయిని చంపిన వాళ్ళు వాళ్ళ బాబాయ్ పిల్లల్ని చంపారని గ్యారెంటీ ఉందా అంటే చెప్పలేము. ఫిఫ్టీ ఫిఫ్టీ, చంపచ్చు చంపకపోవచ్చు, అదే అనుమానం మాత్రమే మనకి. అది జరిగాక మనం ఏం చేయలేము కదా. కాబట్టి జరగకముందే జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి అనుమానంగా ఉంది, మాకు ఇలా ఉంది ప్రాణహాని అన్నప్పుడు వీళ్ళు ఆ ఏరియాలో ఎక్కడైతే తిరుగుతున్నారో, ఏ ఏరియాలో అయితే ఆవిడ ఉన్నారో అక్కడ ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు అనుమానంగా ఉంది, నా మీద ఇలా ప్రాణహాని ఉందని చెప్పి ఒక కేసు కూడా మనం ఫైల్ చేయొచ్చమ్మ. అక్కడ సునీత గారు కానివ్వండి, షర్మిల గారు ఎవరికి ఉంటే వాళ్ళు, మరి సునీత గారు అన్నారు కాబట్టి అక్కడ ఫైల్ చేయొచ్చు. ఎవరి మీద అనుమానం ఉందమ్మా అని అడిగితే పలానా వాళ్ళు అని వ్యక్తులైతే వ్యక్తులు, వేరే వాళ్ళైతే అదే అడుగుతారు. అవన్నీ డీటెయిల్గా మనం రాసి కనుక కేసు బుక్ చేస్తే వాళ్ళు మనకి ప్రొటెక్షన్ కూడా ఇస్తారు. ఇద్దరు కానిస్టేబుల్ ఏమైనా కావాలన్నా లేడీస్ కానిస్టేబుల్ ప్రొవైడ్ చేస్తారు. అలా వెళ్తే కొంచెం బాగుంటుందని నా అభిప్రాయం. మరి తెలిసే ఉంటుంది, వాళ్ళు కూడా బాగా చదువుకునే వాళ్ళు, ఎంపీ లెవెల్లో ఉన్నారు, పోటీ చేస్తున్నారు షర్మిల గారు అంటే కూడా ఆమెకి అన్నీ తెలిసే ఉంటుంది. అలా వెళ్తే బాగుంటుంది. ఈ మధ్య బాగా మనం చూస్తే కనుక వాళ్ళ ఇంటి రాజకీయ ఇంట్లో పరిస్థితులంతా కూడా రాజకీయంగా అయిపోయి రాజకీయ కలరు అంతా పూసేసి రాజకీయ రంగులు పూసేసి మంచిగా మాట్లాడుకుంటున్నారు ఒకరు ఒకరు. అసలు ఎవరు తగ్గట్లేదు. షర్మిల గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న అధికారులు కానివ్వండి, నోటికి వచ్చింది అద్దు అదుపు లేకుండా, ఆడవాళ్ళని కూడా లేకుండా నోటికి వచ్చింది మాట్లాడుతున్నారు. మనం ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నామమ్మా.
మ్యామ్, ఇప్పుడు పదవి కోసం సొంత చెల్లికి ప్రాణహాని కల్పించే పరిస్థితి ఉంది అంటారా?
అంటే రాజకీయాలమ్మా, ఎంతసేపు రాజకీయాలు లేనిదే కొంతమంది అదొక అలవాటు అయిపోద్ది, ఒక ఎడిట్ లాగా. ఇప్పుడు గంజాయి, డ్రగ్స్ ఎట్లా యూజ్ చేస్తున్నారు పిల్లలు, చెడు అని కూడా చెడు బాట పడుతున్నారు ముఖ్యంగా యువత.
అలాగే అది వాళ్ళకి ఒక ఏజ్ వచ్చాక ఇంట్లో ఉండాలి రామకృష్ణ అని, అది లేకుండా ఎంత ఏజ్ వచ్చినా కూడా రాజకీయాలు పట్టుకుని ఊగులాడుతూ ఉంటారు. వాళ్ళు ఉండాలి. ఎలా అంటే సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. యువత ఉండాలి ఎక్కువగా రాజకీయాల్లో. కానీ యువతని తొక్కేసేసి వాళ్ళే ఉంటున్నారు, వాళ్ళే సంపాదించుకుంటున్నారు. డబ్బు సంపాదించడం కోసం పార్టీలో అధికారాలు అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించడం కోసమే వస్తున్నారమ్మా. ప్రజల మీద ప్రేమతో రావట్లేదు. ప్రజలంటే ఇష్టం లేదు, గౌరవం లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు. వాగ్దానాలు ఇవ్వటం వరకే ఇస్తారు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు అన్నీ గాలికి వదిలేస్తారు, ఎవ్వరూ పట్టించుకోరమ్మా. ఇది మీరు గమనించండి. అంటే నేనే ఒక పార్టీని గురించి కాదు, అన్ని పార్టీలు జనరల్గా చెప్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ అతీతం కాదు, అన్ని పార్టీలు సమానమే, అన్ని పార్టీలు అలాగే ఉన్నాయి. ప్రజలకి ఏం ఒరిగింది లేదమ్మా. వచ్చాక నిజాయితీగా నిబద్ధతతో ఖర్చు పెడుతున్నారా? నిజంగా ఖర్చు పెడితే ప్రజలకు ఎందుకు ఇబ్బందులు వస్తాయి? అప్పులు ఎందుకు చేస్తున్నారు? అంధకారం ఎందుకు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని? ఎన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పులు చేస్తున్నారు? అంటే వాళ్ళకి భయం లేదు, ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టేస్తారు, దోచుకుంటారు, అప్పులు చేస్తూ ఉంటారు. ప్రజలకే పడుతుంది భారం, పన్నుల రూపంగా వాళ్ళే కట్టాలి. తప్పు కదా అది. ఎన్ని రకాలుగా అన్ని రకాలుగా వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగాలు లేక, అక్కడ కంపెనీలు రాక. ఏం చేశారమ్మా వీళ్ళు గవర్నమెంట్ వచ్చాక? కాబట్టి షర్మిల గారు కూడా అలా చెప్తున్నారు. కాబట్టి షర్మిల గారు కూడా నేను ఒకటే చెప్తాను, ఒక మహిళగా తప్పకుండా మీరు దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీకు కానిస్టేబుల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీకు సునీత గారికి. ఆ ముందుగా ఆ రకంగా మీరు ముందుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే జనంలో తిరుగుతుంటారు, ఎవరు ఎప్పుడు ఎలా టార్గెట్ చేస్తారో తెలియదు. ఈ మధ్య మనం చూసే ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి వేశారన్నారు. నిజంగా రాయి వేసారా? రాయి వేసి గారిని పెట్టి కోడి కత్తిలాగా ఇదివరకు సేమ్ ఎలక్షన్లో టూ థౌసండ్ ఎయిటీన్లో జరిగింది, సేమ్ రిపీట్ మళ్ళీ ఎలక్షన్స్ బిఫోరే సేమ్ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎన్నికలే అప్పుడు కూడా అలాగే జరిగింది. అలాగా ఏమైనా చేశారా? ఇవన్నీ కూడా పోలీస్ ఇంట్రాగేషన్లో తెలుస్తే మరి ఇంట్రాగేషన్లో మరి ఏం జరిగిందో, మరి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పట్టుకున్నామా అన్నారు. వాళ్ళేమో ఒడ్డు పని చేసుకునే వాళ్ళ, మట్టి మూసేవాళ్ళు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్.
మైనర్.
వాళ్ళేమో మా పిల్లలు చాలా అమాయకులు, మేము చదువు రాదు ఏం లేదు, టీ పనులే చేసుకుని బతుకుతున్నాం, అమాయకంగా మా పిల్లల్ని తీసుకెళ్ళి ఇరికిచ్చేసారని చెప్పి వాళ్ళు చాలామంది ఏడుస్తున్నారు. నేను చూశాను, చాలా బాధేసింది. నిజ నిజాలు పోలీసులు తేలవాలి. కానీ పిల్లల్ని ఇంట్లో పెట్టి కూడా ఎంక్వైరీ చేయొచ్చు, వాళ్ళు జైల్లోనే పెట్టి చేయాల్సిన అవసరం కూడా లేదు. అది నిజంగా తెలియందే తీసుకెళ్ళిపోతే వాళ్ళ అమ్మ నాన్న సఫర్ అవుతారు కదా. తర్వాత నిజం తెలిసాక వాళ్ళు బాధపడతారు, వాళ్ళ పిల్లలు జైల్లో ఉన్నారని. అది ఎంతవరకు కరెక్టో చూడాలి. పోలీసులు కూడా కరెక్ట్గా అది ఎవరు ఏంటో తెలుసుకొని వాళ్ళకి కఠినంగా శిక్ష వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు కదా, అక్కడ ఎవరున్నా కూడా ఒక వ్యక్తి మీద ఏ పార్టీ మీద అయినా కూడా రాళ్ళు వేయటం కానివ్వండి, క్యాట్బాల్ పెట్టి కొట్టారంటున్నారు కొన్ని చోట్ల, అది మనకేం తెలియదు. ఏదేమైనా ఒక బహిరంగ సభలు చేస్తున్నప్పుడు ఏ పార్టీ అయినా నాయకులు కానీ ఎవరు కూడా ప్రజలు ముఖ్యంగా అలా వే ప్రవర్తించకూడదు, అట్లా రాళ్ళు విసరకూడదు, తప్పది. అది తగలరాని చోట తగిలి చాలా అయి చాలా సెన్సిటివ్ అమ్మ, అయి తగిలితే కనుక కన్ను పోతుంది, అప్పుడు ఎవరమ్మా బాధ్యత? తప్పు, అది చాలా తప్పు. అలా చేయకండి. మీకు ఇష్టం లేకపోతే ఓటుతో మీరు బుద్ధి చెప్పండి. మీకు ఇష్టం లేదా నాయకుడు ఓటు వేయకండి, వేరే మీకు ఇష్టమైన నాయకులు వేసుకోండి. అంతేకాని బరిదగిచ్చేసి మీకు ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడటం కానివ్వండి, ఇట్లా పేటరేగిపోయి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి రాళ్ళు విసరటం అనేది చాలా తప్పు. ఇది మా పార్టీ నుంచి నేను తప్పకుండా ఖండిస్తున్నానమ్మా.
మరి ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఏమ ఏమంటున్నారంటే షర్మిల గారు కానీ సునీత గారు కానీ ఏదైతే ప్రాణహాని ఉంది అంటున్నారో ఇది ఎలక్షన్స్ కోసం మాత్రమే వాడు వాడుకుంటున్నారు, సింపతి కోసం అంటున్నారు. దీనికోసం ఏం చెప్తారు కార్యకర్తలు?
ఎవరంటున్నారమ్మా సింపతి అని? వైసీపీ వాళ్ళ? వైసీపీ వాళ్ళ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ నేను ముందే చెప్పాను కదమ్మా. నిజంగా సింపతి కోసం కూడా ప్రాణహాని ఉందని చెప్పేసి ప్రజల మన అది ఏమంటారు ఆలోచన విధానాన్ని కానివ్వండి, దారి కానివ్వండి, పక్కదావ పట్టించేసి ఓట్ బ్యాంకింగ్ కూడా మలుచుకోవచ్చు. అదొక పాయింట్ ఉంది కదరా, అది ఆలోచించాలి. ఇంకోటి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల మీద టార్గెట్ చేస్తుంటే అది ఆయన క్లాస్. అది తర్వాత కదా, ఏదైనా జరిగాక, అన్యాయం జరిగాక, ఏదైనా నష్టం జరిగాక ప్రజలు అవునా అని అనుకుంటారు, పెదవిరుస్తారు. జరిగాక జరిగాక మనం ఏం చేయలేము, అది ప్రాణం కానీ ఏమన్నా కానీ. కానీ అది జరగకుండా ఉండాలంటే ఈవిడ ఒక కంప్లైంట్ ఇచ్చేసుకొని ముందు మనం ప్రజల ముందుకు వెళ్తే వెళ్ళాలి. మరి కన్వర్సింగ్ చేయాలి కదా, ఆమె ఎంపీ ఆమె ఉన్నప్పుడు మరి తిరగాలి కదా ఆమె ఇంటింటికి. తప్పకుండా కేసు పెట్టుకొని ముందు వెళ్తే బెస్ట్ ఏమో నా అభిప్రాయం. ఎవరి మీద అనుమానం ఉందో వాళ్ళ మీద పెట్టుకోమనండి ఆవిడ, ఆవిడకి తెలిస్తే పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తుంది, ఇద్దరు కానిస్టేబుల్స్, లేడీస్ కానిస్టేబుల్స్ ఇస్తుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అలాంటి నీచమైన రాజకీయాలు చేస్తున్నారా, అది రెండో వర్షంగా మనం ఆలోచించాలి. సెకండ్ పాయింట్గా నిజంగా చేస్తున్నారా అంటే ఆ చెల్లెల్ని కూడా అడ్డు లేకుండా నేనే ఇంకా ఉండాలి, మొత్తం ఆంధ్రప్రదేశ్కి నేనే కింగ్ అని అంటే ఆలోచిస్తున్నారా, అది రెండోసారిగా మనం ఆలోచించాలి. ఇలా రకరకాలుగా ఉంటాయి. మనం ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ పర్సెంట్ మనం వెళ్ళి చూడలేదు, మనకు తెలియదు, అక్కడ మనం చూసి మనం అన్నయ్యే మనం మాట్లాడుకుంటాం కాబట్టి అన్ని రకాలుగా మనం మాట్లాడుకోవాలి. ఒకటే దాని మీద ఫోకస్ చేసి వెళ్ళకూడదు, అది తప్పు అవుతుంది. ప్రజలకి మనం తప్పు మెసేజ్ ఇవ్వాల్సి వస్తుంది, అది ఇవ్వకూడదు. మనం ఎప్పుడు మనం అనాలిసిస్ చేసి కరెక్టా కాదా అని చూసి చెప్పడమే ప్రజలకు మన వంతు బాధ్యతగా మనం చేయాలమ్మా. అది.
యా మనం చూడాలి మరి షర్మిల గారు, సునీత గారు చెప్పినట్టు వాళ్ళకి నిజంగా ప్రాణహాని ఉందా, ప్రభుత్వం దీనికోసం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అనేది. Thank you so much ma'am.
Thanks.